విశాఖ భీమిలి, మధురవాడ పరిధిలోని చంద్రంపాలెంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం భీమిలి నియోజకవర్గంలోనే పర్యావరణహిత ఎత్తైనదిగా నిలవనుంది. విష్ణురూప మహాగణపతి నిలువెత్తు విగ్రహం ప్రత్యేకతలతో రూపు దిద్దుకుంది. ఒకవైపు శివపార్వతులు, మరొకవైపు కుమారస్వామి విగ్రహాలు ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తున్నాయి. మండపంలో నుంచి విగ్రహాన్ని చూస్తే వినాయక విగ్రహం పరిపూర్ణంగా కనిపిస్తుంది.
వినాయక విగ్రహం ఏర్పాటు చేయడానికి కలకత్తా గంగానది నుంచి మట్టిని వినియోగిస్తున్నట్లు తెలిపారు. విగ్రహానికి వాడే రంగులు కూడా ఎటువంటి రసాయనాలు లేని వాటర్ కలర్స్ ని వాడుతున్నారు.
33 అడుగుల భారీ విగ్రహం కోసం 50 అడుగుల ఎత్తు,
30 అడుగుల వెడల్పుతో ప్రత్యేక మండపం నిర్మించారు. హైదరాబాద్కు చెందిన సుమారు 10 మంది కళాకారులు సుమారు 60 రోజులుగా పనిచేస్తున్నారు. భక్తులు దర్శించుకునేందుకు వీలుగా బారికేడ్లతో లైన్ల ఏర్పాటు చేశారు. ఇక విష్ణు రూప మహాగణపతిని ప్రతిష్ఠించిన చోటే నిమజ్జనం చేయడానికి ప్రణాళిక రూపొందించారు. 11 రాత్రులపాటు ఉత్సవాలు నిర్వహించనున్నారు. అనంతరం ప్రతిష్ఠించిన చోటే 30% పాలు, పవిత్ర నది జలాలతో కలిపిన 70% నీళ్లతో విగ్రహ నిమజ్జన మహోత్సవాన్ని చేయనున్నారు. మధురవాడ ప్రాంతానికి ప్రత్యేక గుర్తింపు తీసుకురావడంతో పాటు రానున్న తరాలకు హిందూ సాంప్రదాయాలను తెలియచేసే విధంగా పర్యావరణ పరిరక్షణ, ఐక్యమత్యంతో కలిసి ఉండాలనే సందేశాన్ని భావితరాలకు అందించాలని సదుద్దేశంతో ఈ ప్రయత్నం చేశాము అని ఉత్సవ నిర్వాహకులు అన్నారు. కేవలం విగ్రహం ఎత్తు పెంచడమే కాకుండా ఏదో ఒక ప్రత్యేకత ఉండాలని నిర్ణయించుకుని వినూత్నంగా విగ్రహాన్ని తయారు చేయించామని తెలిపారు. 25 ఏళ్ల అనుభవం కలిగిన గతంలో ఖైరతాబాద్, గాజువాక.